బ్రతికిన ఆరు నెలలు కూడా చాలా ఇరవై నాలుగు గంటలు నిద్ర లేకుండా గడుపుతుంది. దానికి నిద్ర అనేది ఉండవు. చేపలకు ఎప్పుడైనా ఇది చీమలకు ఎప్పుడైనా నిద్రపోయి చూస్తున్నారు మీరు? చీమలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. చీమకున్నటువంటి కష్టం మనకు ఉండాలా అనేది, దాంట్లో ఉన్న జ్ఞానం మనకు ఉండాలి అనేది ప్రభు చెప్పాడు. అదే సామెతల గ్రంథం చదువు. సామెతల గ్రంథంలోనే ఆరవ అధ్యాయాన్ని చూసి, ఆరో అధ్యాయంలో దేవుడు ఒక మాట రాసినాడు చీమలను గురించి. ఆరో వచనం, ఆరు ఆరు
అధ్యాయం.
ఆరో అధ్యాయం ఆరో వచనం.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము,
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము,
వాటి నడతలు కనిపెట్టి
వాటి నడతను కనిపెట్టుము, జ్ఞానము తెచ్చుకొనుము.
జ్ఞానము తెచ్చుకొనుము, వాటికి
చీమలు ఆ వెళ్ళే ఆ విధానం కూడా చాలా జ్ఞానంగా వెళ్తాయి. చీమలు చీమల నడతను కనిపెట్టుకోవాలంట. చీమలు ఎట్లా పోతాయి, అది ఎంత క్రమంగా పోతాయి. మళ్ళా ఏడో వచనం, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అది
కర్త లేకుండా అది వేసవి
అవి వేసవి కాలమందు
వేసవి కాలముందు ఆహారము సిద్ధపరచుకొను,
సిద్ధపరచుకొను.
సిద్ధపరచుకును,
కోతకాలమందు
కోతకాలమందు ధ్యా ధాన్యము
ధాన్యము కూర్చుకొను.
జ్ఞానము కూర్చుకొనును.
కూర్చుకొనును. అయితే ఇక్కడ ఏముందంటే చీమలకి ఎవరు చెప్పరు, నువ్వు అన్నం ఎత్తి పెట్టుకో, సంగటి ఎత్తి పెట్టుకో, ఎండాకాలం వస్తే, వానాకాలం వస్తే, కరువు కాలం వస్తే అని ఏముండదు. కానీ చీమలకి తెలుసంట అది ఎలా వెళ్ళాలో. చీమలకు తెలుసంట అది ఎలా సమకూర్చుకోవాలో. అయితే పదో వచనంలో రాయబడింది, ఇంకా కొంచెము నిద్రించదవనని, కొంచెము కునికెదవని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదవని నువ్వు అనుకుందు.
పరుండెదను.
అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును.
దోపిడీవాడు వచ్చును, దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధాలు లేమి నీ యొద్దకు వచ్చును.
ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని వాక్యంలో ఈ విధంగా రాయబడింది. ఏమనిందంటే, సోమరిపోతులు నిద్రపోతూనే ఉంటారు, కష్టపడరు, సమకూర్చుకోరు, జాగ్రత్త పడరు. సో ఇది సోమరిపోతుల గురించి చెప్పింది. అయితే చీమల గురించి ఏం చెప్పినారు? చీమల గురించి ఏం చెప్పినారు?
ఆ? ఏం చెప్పినా చీమల గురించి? చీమలు ఏం చేస్తాయి?
ఎప్పుడు నిద్రపోతాయి.
నిద్రపోతూ ఉంటాయా?
లేదు.
నిద్రపోకుండా కష్టపడతాయి.
కష్టం.
చీమలు ఎప్పుడు నిద్రపోకుండా కష్టపడతాయి ఫస్ట్ది.
కష్టపడతాయి.
రెండవది రెండవది ఏంటంటే అది చీమలకి బిల్డింగ్ కడతారు కదా, బిల్డింగ్. ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు తెలుసా? ఈ చీమలు పట్ ఈ పుట్టలోకి వెళ్ళి ఇంజనీర్లు ఆ గదులను చూసి ఇంత పెద్ద బిల్డింగ్ నేర్చుకున్నారు. ఎందుకు దేవుడు చీమలు చూసి నేర్చుకున్నాడు, నేర్చుకోమన్నాడు అంటే, అప్పుడు సైంటిస్టులు చీమల పుట్టను చూస్తే లోపలే ఐదు వేల గదులు ఉంటాయంట. ఒక చీమ పుట్టలో ఎన్ని గదులు ఉంటాయి?
ఐదు వేల
ఐదు వేల గదులు ఉంటాయి. అలా ఆ గదులన్నీ చూసి ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ వచ్చింది ఇంజనీరింగ్ దేని నుంచి?
చీమలు.
చీమల్లో నుంచి. అంత జ్ఞానం ఉంది, అంత జ్ఞానం ఉంది. సో మన జీవితంలో దేవుని కొరకు కష్టపడే వ్యక్తులుగా ఉండాలి ఫస్ట్. దేవుని కొరకు కష్టపడే వ్యక్తులు. రెండవది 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 చీమల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అది ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు శత్రువు వాళ్ళ మీద దాడి చేయకుండా అంత చక్కగా కట్టుకుంటాయంట చీమలు. చీమలు చేతికి పాము చిక్కితే ఏమవుతుంది? తల్లి చీమల చేతికి పాము చిక్కితే చచ్చిపోతారు. చీమల్లో అంత ఐక్యత ఉంటుంది, ఐక్యత ఉంటుంది. ఇంకా చీమల్లో ఏముందంటే రెండు జీర్ణాశయాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి
రెండు.
రెండు.
కదా? మనకి ఒకే జీర్ణాశయం పెట్టాడు. ఎందుకు చీమలు రెండే జీర్ణాశయం పెట్టారు? చీమలు ఎక్కువగా తినడానికి ఒకటి, ఇంకొక ఇంకొక జీర్ణాశయం సేవ్ చేసుకోవడానికి. ఒకటేమో తినేకి, ఇంకోటేమో దాచుకునేకి. రెండు ఉంటాయి జీర్ణాశయం. మనకి కూడా రెండు ఇచ్చేస్తే ఏమవుతుంది?
ఇంకా తినేసి నిద్రపోతారు.
భూమి పైన అన్నమే ఉండదు, తిండిపోతులుగా ఉండిపోయి. అందుకే ఎక్కువగా తినకూడదని గ్యాస్ట్రిక్ వచ్చేది, గ్యాస్ట్రిక్ దేవుడు తీసుకొచ్చేది.
ఒక జీర్ణాశయంకి గ్యాస్ట్రిక్.
తినేసి నిద్రపోతారు. ఇంక రెండు సార్లు తింటే అనుకో పైకి కూడా లేరు. రెండు ఉంటే గన.
కాబట్టి ఏ మన జీవితంలో కూడా ఇవన్నీ ఉండాలి.
ఉండరా.
ఫస్ట్ ఏం చెప్పినాను?
నిద్రపోవు. చీమ.
కష్టపడేది, ఇరవై నాలుగు గంటలు పడుకోకుండా కష్టపడుతుంది ఫస్ట్ది. రెండవది ఏం చేస్తుంది అది?
దాచుకుంటుంది. రెండోది ఏమి?
దాచుకుంటుంది.
దాచుకుంటుంది, భవిష్యత్తుల గురించి దాచుకుంటుంది. మూడోది మూడోది చీమల్లో ఉండేది ఏంటంటే ఐక్యంగా పనిచేస్తుంది, బిల్డింగ్ కడుతుంది, ఐక్యంగా బిల్డింగ్ కడుతుంది, ఐక్యంగా ఉంటుంది.
బిల్డింగ్
నాలుగోది అదేం చేస్తుందంటే ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. రెండు జీర్ణాశయాలు ఉన్నప్పుడు కూడా ఒకటి తిన్న ఒకటి తినడానికి అరిగించుకోవడానికి, ఇంకో దాన్ని దాన్ని కావ దాచుకోవడానికి.
దాచుకో
మనం కూడా వాక్యాన్ని తినాలా, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలా, మనం ధ్యానించాలి. ఇవి రెండు కూడా <coughs> మనకు చాలా ప్రాముఖ్యం. ఇవి రెండు అయిపోయిందా? మళ్ళా ఇంకా చీమలో ఉన్న ఇంకొక గుణం ఏమంటే, చీమలో ఉన్న ఇంకొక గుణము అది లైన్గా పోయేటప్పుడు లైన్గా పోయేటప్పుడు ఈ లైన్ వరకు ఈ నుంచి ఎవరైనా వస్తువు తీసుకొచ్చినారనుకో, ఇంకొక చీమకి ఎత్తిస్తుంది. అట్లా లాస్ట్ చీమ వరకు ఆ వస్తువుని తీసిస్తుంది. అది చీమకుండే గుణం. ఒకటే మోసుకొని పోదు చీమ. చీమ ఏం చేస్తుంది? అందరికీ
మార్చుకో మార్చుకోండి.
మార్చుకుంటుంది. రా వచ్చి కూర్చో, ఏడిస్తే ఇక్కడి నుంచి అట్లా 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 ఇచ్చుకుంటా మోసుకుంటా పోతారు. అంత తెలివైంది ఏమి చీమలు.
పడుతుంది.
చీమల్లో ఉన్నటువంటి గుణం అది, చీమల్లో ఉన్నటువంటి గుణం బలం అది. సో చీమల్లో ఉండేటువంటి గుణాల్లో మనం కూడా ఏం చేయాలంటే మన సువార్తను, మన భక్తిని అనేక మందికి అలా పాకుతూ పోవాలి. అది దేవుడు మనకి ఇచ్చినటువంటి జ్ఞానం. ఆ జ్ఞానం మనకు ఉండాలి. ఎన్ని నాలుగా ఐదు.
ఐదు.
ఫస్ట్ చెప్పు.
ఇరవై నాలుగు గంటలు
పని
కష్టపడుతుంది.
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 రెండోది
సమకూరుస్తుంది.
సమకూరుస్తుంది. ఇంకా మీరు ఎప్పుడు చీమలు చూడలేదా?
మూడోది కలిసి పని
కలిసి పనిచేస్తాయి, కలిసి పనిచేస్తాయి. ఇంకా
ఒకటి దాచుకోవడం, ఒకటి దాచుకోవడం, ఒకటి తినడం,
వాక్యము దాచుకోవాలా, వాక్యాన్ని ధ్యానించాలి.
ధ్యానించాలి.
నాలుగు. ఐదోది
బిల్డింగ్ బిల్డింగ్
అది చెప్పేస్తే కలిసి పనిచేయడము.
బిల్డింగ్ కూడా కడుతుంది అది.
వాడు చెప్పింది నువ్వు ఇంకా పెద్దగా చెప్తావు.
చీమలు మార్చుకొని మారుతుంది.
ఏమంటే శత్రువులను కూడా చంపేస్తుంది చీమలు. ఒకసారి ఒకటైనా అనుకో, ఎంత పెద్ద పామునైనా కూడా దాన్ని ఏం చేస్తాయి?
చంపేస్తాయి.
చంపేస్తాయి. ఏనుగును కూడా చంపే శక్తి చీమలకు ఉంది. కాబట్టి ఐదవది ఏమంటే శత్రువుని చంపేస్తారు.
చంపేస్తాయి.
శత్రువుని ఎదుర్కొనేటువంటి శక్తి చీమలకు ఉంటుంది.
చీమలు
ఐదవది. ఆరవది దాని పనిని పంచుకుంటా పోతుంది, పనిని పంచుకుంటా పోతుంది.
పంచుకుంటూ
ఏడవది ఏడవది గురి దిశ కలిగి ఉంటుంది. ఏడవది ఏమి?
గురి దిశ కలిగి.
దిశ కలిగి ఉంటుంది. సో ఈ ఏడు విషయాలు మన జీవితంలో కూడా ఉంటే జ్ఞానం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. చీమల్లో అంత జ్ఞానం ఉంది. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. జీవుల్లో అతి చిన్నవి, అల్పమైనవి చీమలు, కానీ ఎంతో శ్రేష్టమైనవి, విలువైనవి. చీమల్లో ఉన్నటువంటి గుణ లక్షణాలు మా జీవితాల్లో ఉండేలాగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయినా మనుషులు నలిపేస్తే చనిపోయేటువంటి చీమలు, మనుషులు తండ్రి ఏదైనా వస్తువులు లేదా జంతువులు దానిపైన అడిగేస్తేనే నలిగిపోతాయి. అలాంటి చిన్న చీము చీమ గురించి దానికి ఉన్న గొప్ప జ్ఞానాన్ని తండ్రి చూసి నేర్చుకోమని మీరు నేర్పించారు. అది వేసవి కాలంలో తండ్రి ఆహారం లేని టైంలో ఆహారాన్ని సమకూర్చుకోవడానికి ఆరు నెలలు పనిచేస్తుంది తండ్రి. అలాంటి కష్టపడేటువంటి ఇరవై నాలుగు గంటలు మేలుకుంటూ అది తిరుగుతూ ఉంటుంది. అలాంటి గుణం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ఏడు గుణ లక్షణాలు మా జీవితాల్లో ఉంచమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
Yeah.